హాయ్ అందరికీ, once again welcome back to our channel Super Fast News. A P government A P ప్రజలకు మరోసారి గుడ్ news చెప్పింది. రాబోయే మూడు రోజుల్లో మరో కొత్త పథకాన్ని రాష్ట్రంలో ప్రారంభించబోతున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఫోన్ ఉంటే చాలు, అన్ని సేవలు వాట్సాప్ లోనే జరిగిపోతాయి. ఏమేం సేవలు వాట్సాప్ లో జరగబోతున్నాయి, అసలు దీనికి ఎవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, దీంట్లో సేవల కోసం ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనే వివరాల్లోకి మనం వెళ్ళబోయే ముందు మీరు గాని మా ఛానల్ ని మొదటిసారి చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అయితే ప్రజలు ఇక ముందు రాబోయే సేవల కోసం government ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదంటూ చెప్పుకొచ్చింది. సంక్రాంతి పండుగ సందర్భంగా నారావారిపల్లెకు వెళ్లి టీడీపీ కార్యకర్తలతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై చర్చించడంతో పాటు భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాల గురించి వారికి వివరించారు. ముఖ్యంగా ఈ పథకాన్ని జనవరి పద్దెనిమిది నుంచి రాష్ట్రంలో వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభించబోతున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. అడంగల్, నేటివిటీ సర్టిఫికెట్ల వంటి నూట యాభై రకాల సేవలు వాట్సాప్ ద్వారా అందుబాటులోకి రానున్నాయి. వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభంతో ప్రజలు ఇకపై ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం లేకుండా కుల ధృవీకరణ పత్రం, పుట్టినరోజు ధృవీకరణ పత్రం. అయితే ఈ పథకం ప్రజల సమయాన్ని ఆదా చేస్తుంది, అలాగే సేవల సరళతను పెంచుతుందని చంద్రబాబు తెలిపారు. ప్రజల చేతిలోని సెల్ ఫోన్నే ప్రభుత్వ సేవలకు ఆయుధంగా మారుస్తున్నాం అంటూ సీఎం చంద్రబాబు వెల్లడించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ పింఛన్ల పెంపులో దేశానికి ఆదర్శంగా నిలిచిందని, దానితో పాటు అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు అందించే ఏకైక రాష్ట్రం మనదే అని చంద్రబాబు తెలిపారు. పింఛన్ల కోసం ప్రతి ఏడాది ముప్పై మూడు కోట్లను కేటాయిస్తున్నామని వివరించారు. పేదవాడి ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్ల ఏర్పాటుతో పాటు పేదరికం, ఆర్థికం అసమానతలు లేని రాష్ట్రం కోసం కృషి చేస్తున్నామని తెలిపారు. అయితే అలాగే సంక్రాంతి సందర్భంగా విద్యార్థులు, రైతులు, ఉద్యోగులు, పోలీసులు, కాంట్రాక్టర్లకు కలిపి ఆరు వేల ఏడు వందల కోట్లు పెండింగ్ బకాయిలు విడుదల చేసిన విషయాన్ని గుర్తు చేశారు. దానితో పాటు తిరుచానూరులో ఇంటింటికి వంట గ్యాస్ సరఫరా పైప్లైన్ ద్వారా ప్రారంభించినట్లు తెలిపారు. అలాగే ఈ రకమైన సేవలను ఇతర ప్రాంతాల్లోనూ అమలు చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని వివరించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కీలకమైన సూపర్ సిక్స్ పథకాల అమలుపై ప్రభుత్వం దృష్టి పెట్టిందని చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ పథకాల ద్వారా అన్ని వర్గాల సంక్షేమాన్ని లక్ష్యంగా చేసుకుంటున్నామని అన్నారు. అయితే ఏపీ ప్రజలకు ఇది గొప్ప శుభవార్తే అని చెప్పుకోవాల్సిందే. అయితే ఇకపై ఏపీ ప్రజలు government కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం లేదని స్పష్టత వ్యక్తమవుతుంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో updates కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి.